శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా ఏమిది, ఏం నాన్న ఇది? ఆ బంకమట్టితో బొమ్మలు. అర్థమైందా? బంకమట్టితో బొమ్మలు తయారు చేసుకుందామా? ఆల్రెడీ ఇంతసేపు మీరు చేసి పెట్టారు ఇక్కడ. ఇప్పుడు ఎవరెవరి దగ్గర ఉంది బంకమట్టి? Very good, very good. మీ అందరి దగ్గర ఉందా? ఇప్పుడు మీరు చూడండి ఏమేమి చేశారో, బంకమట్టితో ఏమేమి చేయొచ్చు, ఏమేమి చేయవచ్చు చూడండి. లోహిత ఏం చేస్తా ఉంది చూపించు నాన్న, మూగుడు చూపించు, నువ్వు చేసి చూపించు, మూగుడు చూపించు. ఎవరు చేస్తున్నారు నానా? విజ్ఞాన్ చూడండి, దా మూగుడు చూడండి పిల్లలు, చూడండి ఇది మూటేనా? చూడండి ప్లేటా? ఏమిది? మీరు మీరు తయారు చేశారు కదా, ఏం చేశారు? ఉదయం ఎక్కడ ఏదో పాము చేస్తున్నాడు, ఎక్కడ పాము? ఏమైంది పాము లేదా? సరే ఇప్పుడు చూడండి లక్కీ దగ్గర ఏమిది? ఏం నాన్న ఇది? ఇల్లు. ఓకే, తర్వాత ఇది చూడండి ఏమిది? వంట పాత్ర, దానికి ఒక మూత. నెక్స్ట్ ఇక్కడ గాయత్రి చేసింది కదా, ఇది చూడండి వినాయకుడు. వినాయకుడు చూడండి బాగుందా? మనము వినాయక చవితి రోజు బంకమట్టితోనే వినాయకుడిని పెట్టాలి, అర్థమైందా? ఆ చూడండి వినాయకుడు కదా, ఈ వినాయకుడికి చూడండి చెవులు, ఆ తొండలం ఉందా ఇక్కడ? ఆ తర్వాత వచ్చి దంతాలు కూడా ఉంటాయమ్మా, చేతులు కాళ్ళు కూడా ఉంటాయి. దో వినాయకుడు ఇక్కడ. తర్వాత ఇది చూడండి ఏమిది పిల్లలు? గద. ఆంజనేయునికి ఒక గద ఉంటుంది తెలుసా మీకు? గదను చూసారా? అది చూడు, ఆ నువ్వు చేస్తాను. తర్వాత ఇదేమిది? పెనుము నాన్న. మన ఇంట్లో పెనుము ఉంటుంది కదా, ఆ పెనుముతో మనం ఇక్కడ ఆ బోండాలు కాల్చుకుంటాము. ఇట్లాంటి పెనుములో అప్పలాలు వేయించుకుంటాము, చట్నీ తిరగబాత పెడతాము, సాంబార్లు తిరగబాత పెడతాము. ఏమిది పిల్లలు? పెనుమా? ఆ వెరీ గుడ్. ఇదేమిది? ఇది మనం ఇప్పుడు ఇంట్లో అన్నము ముద్ద కట్టాలంటే ఇలాంటి గుంతగా గుంత లాంటిదా చూడండి ఇటు ఉంటుంది కదా. ఆ దీంట్లో మనము అమ్మోళ్ళు అన్నం చేస్తే ముద్ద చేయాలంటే దీంట్లో వేసుకొని ముద్దలాగా. అమ్మా నువ్వు చేయలేదు నాన్న హేమశ్రీ, నువ్వు చూపించు ఒకటి. రై చూడండి అన్నం అనుకో, దీంట్లో నుంచి మనం ఇట్లా ఎత్తుకొని ఇట్లా ముద్ద చేయొచ్చు అనమాట. చూడండి అన్నం ముద్ద చేయొచ్చా దీంతో? చూస్తున్నారా? ఆ ఇదన్నమాట. తర్వాత వచ్చింది ఇదే, నువ్వేం చేసావు? ఇదో మా రోలు చూడండి, రోలు చూడండి, ఇదో చూస్తున్నారా రోలు? మనం చట్నీ రుబ్బుకునే రోలు. అమ్మో భలే ఉంది చూడండి. ఆ మనం దోశ పిండి కూడా బియ్యం రుబ్బుకోవచ్చు, ఆ పప్పు రుబ్బుకోవచ్చు, చట్నీ రుబ్బుకోవచ్చు. చూడు విజ్ఞాన్, చూడు లక్కీ, చూడమ్మా రోలేనా ఇది? ఓరే ఓరే, ఇదేమిది? పాము.
పాము అంట ఇది, పామ ఇది. అయ్యో ఎలాంటి పామమ్మా ఇది చూడండి, పామేనా?
పైకి.
ఆ పైకి ఎగిరే పాము ఇది. తర్వాత వచ్చి ఇంకా ఏం చేస్తావు నువ్వు చూపించమా హేమశ్రీ, నువ్వేం చేసావు చూపించు ఒకసారి చూపించు.
పాము పైకి ఎగరతాయంట.
ఏమది చెప్పు, ఏం నాన్నా ఏమది?
కొండ.
కుండనా? నువ్వేం చేసావు చెప్పుమా లోహిత.
నేను కూడా కొండ మ్యామ్.
ఆ కుండ అవేమవి పక్కలో ఉండి చూపించి చెప్పు. ఏం ఆ కుండే కాదు ఇంకా ఉన్నాయి కదా. ఇదేమి ఇది చూడండి. బా మా నేను ఇప్పుడు పాయసం వేసుకొని దీంట్లో తింటాను అనమాట స్పూన్తో. చూస్తున్నారా? ఇప్పుడు లీలాష్ తింటాడనమాట పాయసాన్ని. తర్వాత పిల్లలు ఇంకా ఏమున్నాయి చూడండి. మాట్లాడు ఉయ్యాడు. అచ్చా నేను ఇస్తాను నేను ఇస్తాను నేను ఇస్తాను నేను ఇస్తాను ఉన్నాడు, మాట్లాడకూడదు, గమ్మునా ఉండు, గమ్ము మాట్లాడకూడదు, ఉండు బంగారు, మాట్లాడకూడదు చూసుకో. తర్వాత పిల్లలు ఇక్కడేమిది రోల్ అయిపోయింది. తర్వాత అమ్మ ఇదేమిది, ఇదేం నాన్న ఇది నానా దోశల పెనుమా? మనము నానా దోశల పెను ఇప్పుడు పొయ్యి అనుకోండి, పొయ్యి పైన మనం పెట్టి దోశలు కాల్చుకోవచ్చు.
ఉయ్యాల చూపించు, గౌరీ ఉయ్యాల.
తర్వాత వచ్చి నువ్వు చూపించు తేజ, ఏం చేస్తావు చూపించు, ఏం చేసావు నాన్న? వేదశ్రీ నువ్వేం చేసావు? ఆ కుండ చేసావులే, నువ్వు చూపించమా తను ఏం చేసావు? గరిట, వెరీ గుడ్. నువ్వు తేజు ఏమది చిన్న బొమ్మ చేసావా? ఇంకా మనము బంకమట్టితో చాలా బొమ్మలు తయారు చేయొచ్చు, చాలా వస్తువులు తయారు చేయొచ్చు. ఇంటికి కావాల్సిన వస్తువులు కూడా. కుండలు తెలుసా మీకు? ఎండాకాలంలో బంకమట్టితో కుండలు చేసి దానికి కుళాయి కూడా వచ్చింది ఇప్పుడు. దాంతో నీళ్ళు తాగితే ఎండకు చాలా ఆరోగ్యం మనకి. ఫ్రిడ్జ్లో ఉండే నీళ్ళు కాకపోయినా కూడా కుండల్లో ఉండే నీళ్ళు మనం తాగాలి. అర్థమైందా? ఇప్పుడు లక్కీ ఏం చేస్తున్నావు నువ్వు? పిల్లలు ఇంకా మీకు ఏమేమి వచ్చి ఇది చూడండి, ఏమిది? ఓరే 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 ఇదేదో చాలా బాగుందే. ఆ చూస్తున్నారా? ఆ చూసారా పిల్లలు? బొమ్మలు రకరకాలుగా గిన్నెలు పాత్రలు అన్నీ తయారు చేసుకోవచ్చు. ఓరే ఓరే లీలా ఏమది చూద్దాం ఇట్లీమా. ఓరే ఇదేదో భలే ఉందానా, ఏదో ఐరన్ బాక్స్ లాగా ఉంది చూడండి. Very good very good, Leela చేసింది ఇది. అటుపక్క తేజ ఓపెన్ చేయి చెయ్యి నానా, దాన్ని ఇట్లను మూగుడు చెయ్యి, నువ్వే మూగుడు చెయ్యి. వేదశ్రీ చూపించు నాన్న. కాబట్టి పిల్లలు ఇప్పుడు ఈ అబ్బాయి చూడండి ఏమి ఇవి ఏందో రౌండ్లు చేశాడు. ఇది
పోనీ.
వెరీ గుడ్. తేజ చేయి, దాన్ని ఎత్తుకో, చేతికి ఎత్తుకో, దాన్ని ఎత్తుకో.
సరేలే సరేలే, పెట్టేస్తా.
వెరీ గుడ్. హ్యాండ్ బ్యాగులు కూడా తయారు చేయొచ్చు రకరకాలుగా మనము. పిల్లలు మీరందరూ కూడా ఈరోజు మన అంగన్వాడీ స్కూల్లో బంకమట్టితో ఇన్ని బొమ్మలు తయారు చేశాం కదా, మీరు రేపు కూడా ఇంటి దగ్గర, రేపు సాయంత్రము మీ ఇంటి దగ్గర మీరు ఎక్కడ ఎండల్లో వెళ్ళకుండా ఖచ్చితంగా బంకమట్టి మీ అమ్మ తెచ్చిమని రకరకాల బొమ్మలు తయారు చేయాలి. చేసి కూడా తయారు చేయొచ్చు. చాప చేయొచ్చు, మ్యాంగో చేయొచ్చు, యాపిల్ చేయొచ్చు. ఇట్లా రకరకాలుగా మనము ఈ యొక్క బంకమట్టితో బొమ్మలు తయారు చేసుకోవచ్చు. అర్థమైతా ఉందా పిల్లలు? అర్థమైతే చేస్తారా అందరూ? నాకు తెచ్చి ఇక్కడ చూపిస్తారా? ఈ పెను ఇప్పుడు చేస్తుంది అనమాట. ఆల్రెడీ ఒకటి చేసినావా నువ్వు? Very good, very good. Lohitha చేసింది. లక్కీ కూడా ఎంత బాగుందో చూడండి, చూడండి లక్కీ చేసింది అది. Very good, very good. Next ఇంకెవరు? నువ్వేం చేసావమ్మా? ఏమది హేమశ్రీ? ఏమది? ఏం నాన్నది చెప్పరా? పెనుము. కాబట్టి మీరందరూ కూడా పిల్లలు మనం బంకమట్టిని బాగా చూడండి ఇంతసేపు ఇట్లా బాగా మనము రౌండ్ చేసుకొని బంకమట్టిని మనకి ఏ ఆకారం కావాలంటే చూడండి, చూడు చూడు ఇది ఉంది కదా చూడండి, ఏదో ఒకటి చాక్లెట్ అని అనుకోండి, చపాతీ రుద్దే కట్టి కూడా చేయొచ్చు నాన్న. అర్థమవుతుందా పిల్లలు? చూడండి చపాతీ రుద్దే రుద్దే కట్టి అన్నమాట ఇది. ఏది చూడండి, చపాతీ రుద్ది కట్టేనా? దీంతో మనం చపాతీ ఈ పెనం మీద పెట్టి చూడండి, ఇది పెనం కదా, ఇది కదా పెనం అంటారు దీన్ని, ఏమంటారు నాన్న? కాదు కాదు, చపాతీ రుద్దే పీట. ఈ పీట పైన మనం ఇప్పుడు చపాతీ చూడండి, దో పిండిని ఇట్లా పెట్టుకొని రుద్దొచ్చు అనమాట. అర్థమైందా? కాబట్టి మనం అందరూ కూడా బాగా బంకమట్టితో రకరకాల బొమ్మల్ని తయారు చేయడానికి ప్రయత్నం చేయాలి. అర్థమైందా పిల్లలు? చేస్తారా మీరందరూ? Very good, very good, very good.